సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము రెండో వచనం, నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు. బా, మనం చెప్పగలమా? నా వంటి మంచిది ఎవరు లేరండి. ఎంత మంచిదని తెలుసా నేను అని చెప్పడమే మనకు తెలుసు. ఎవరు ఉన్నాయినా నేను మంచిదాన్ని కాదయ్యా. దేవుడి ముందుకెళ్ళినప్పుడు వలవలవలా ఏడుతా, ప్రభువా నేను పనికి మాలిన దాన్నయ్యా, దుర్మార్గురాలునానయ్యా, అయ్యా నేను అటు దాన్నయ్యా, ఇట్లాంటి దాన్నయ్యా, అలాంటి దాన్నయ్యా, అది చేసానయ్యా, ఇది చేసానయ్యా అంటాం. బయటకు వచ్చిన తర్వాత అంటే మిగతా వాళ్ళందరూ వేస్ట్, నేనే బెస్ట్. దేవుని సన్నిధిలో తగ్గింపు జీవితం కలిగిన విశ్వాసి బయటకు వచ్చినప్పుడు కూడా పక్కన వాళ్ళని ఎలా చూస్తారు తెలుసా? వాళ్ళే గ్రేట్, నేనే తక్కువ అన్నట్టు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆగూరు భక్తుడు ఏమని ప్రార్థన, నిశ్చయముగా అంటే ఖచ్చితంగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు అంటే ఏంటి? నేను పశువునయ్యా, నా వంటి పశుప్రాయుడు లేడంటే ఏంటి? అసలు నాలాంటి వాడు ఊడెవడు, అంత పశువు లాంటి వాడు నేను. ఎలాంటి వాడిని? పశువు. పశువుకి ఏం తెలీదు, ఎటు వెళ్తుందో తెలీదు. మీకు తెలుసా, ఆ మేము కాట్రేనిపాడు వెళ్తుంటే సాయంత్రం నాలుగు అయింది అనుకోండి, నాలుగైతే రోడ్డు మాదే అని నడుపుతూ ఉంటాయి గేదెలు. రోడ్డు మాదే, ఆ నడిపించేవాడు కూడా అంటాడు. ఆ గేదె పక్కకు తప్పుకునే వరకు బండి మీద అని హారన్ వేసుకుంటా రేజించుకుంటా, అది తప్పుకున్న తర్వాత మనం వెళ్ళాలి. ఎంత విచిత్రమో చూడండి. అంటే విషయం ఏంటంటే ఆ గేదెలకు తెలియదు నేను రోడ్డు మీద మధ్యలో నడుపుతున్నాను, మనుషులకి ఇబ్బందికరంగా ఉంటున్నానని తెలియదు దానికి. అలాగే గేదెకు వర్షం వస్తున్నా తెలియదు, వర్షం వస్తున్నా కూడా వెళ్తా ఉంటుంది. అందుకని అంటారు కదా లోకంలో సామెత, దున్నపోతు మీద వర్షం పడినట్టే. కొంతమందికి మాట అంతే, ఎంత మాట్లాడినా ఇట్లా దులుపుకుంటూ పోదు. పంది కూడా అంతే, బురదలో అట్టా ఇట్టా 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 ఇట్ట దూరి ఇట్టా కాలు పైకి ఎత్తేది, తలకాయ పైకి ఎత్తేది, అన్ని ఎత్తేస్తుంది, మళ్ళీ బయటకు వచ్చి ఇట్టా అంటారు. ఇదివరకు చిన్నప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం కదా, వెళ్తూ ఉంటుంటే అదేంటో చక్క మంచిగా చక్రం తిప్పినట్టు తిప్పేది తోక పంది బురదలోకి వెళ్ళేది. ఆ పక్కన ఎవడ వెళ్ళాడు అనుకో, వాడు చక్క చుక్కలు ఎలా పడతాయి ప్రియులారా. అలాగే గేదెలు బురదలోకి వెళ్ళి ఉండి ఉండి వచ్చిన తర్వాత అది ఎట్లా ఆడుకుంటూ వెళ్తా ఉంటది, అందమైన దాని తోక, ఆ బురద మనకు అంటుతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే వాటికి ఏం తెలీదు, జ్ఞానం లేదు, వివేకం లేదు, తెలివితేటలు లేవు, ఎవరి దగ్గర ఎలా ఉండాలో వాటికి తెలీదు తెలీదు.
చాలా మంది అంటారు కుక్క విశ్వాసం కలదండి అని. అవునా? కుక్క అవునా కదా? చాలా మంది అంటారు కుక్క అన్నంత విశ్వాసం కూడా లేదు నీకు, చిచ్చి ఎన్నిసార్లు తిట్టలేదు మనం, ఏమా సర్వ తిట్టాం లేదు, కుక్కనంత విశ్వాసం కూడా లేదు అని అంటాం. నేను అంటున్నాను, అసలు కుక్కకు విశ్వాసం ఉందని నీకెలా తెలుసు? అసలు విషయం ఏంటంటే కుక్క మనం విశ్వసించదగిన జంతువు అది. అంటే మనం నమ్మదగిన జంతువు, అందుకనే అది మన దగ్గర ఉంటుంది. కుక్కకు విశ్వాసం ఉంటే ఏంటి, దానికి అయ్యే ఉండవు. నువ్వు పెట్టావనుకో నీ దగ్గర ఉంటుంది అది, ఇంకొకటి పెడితే ఆడి దగ్గర ఉంటుంది. అంతేగాని బయట వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వీడి వీడెవరు కాకుండా బయట వాడు ఎవరైనా వచ్చినా అది అడుగుతారు పోతుంది. అలాగే వాడు నేర్పిస్తాడు. నీకు తెలుసా, డాగ్స్ సంబంధించి కొన్ని ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి. ఆ దొంగను ఎలా పట్టుకోవాలి, మోసగాన్ని ఎలా పట్టుకోవాలి, ఏంతో పట్టుకోవాలి, దేంతో పట్టుకోవాలి, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. అలాగా చేసుకుంటూ పోతాం. అలాగే మనం కుక్కను తీసుకొచ్చి పెంచుకుంటుంటే కుక్కకు నువ్వు పాలు పోతావు, బిస్కెట్ పెడతావు, అన్నం పెడతావు, బిర్యానీ పెడతావు, నీ మాట కాకుండా ఎవడ మాట అంటది? బయట నుండి ఎవడన్నా వచ్చాడు అనుకో, మొరకుండా ఏం చేద్దాం ఏక. అందుకనే దైవజనులు లోఫిర్ గారు చెప్పారనమాట ఈ మాట, కుక్క మనం విశ్వసించదగ్గ జంతువు కానీ దానికి విశ్వాసము ఉండదు, తెలియదు దానికి, దానికి తెలియదు విశ్వాసం అంటే ఏంటో తెలియదు దానికి. ఒకవేళ తెలిసిందనుకో అది కూడా మనుషులతో సమానం, అది కూడా మనుషులతో సమానం. కుక్కల మీద సినిమాలు కూడా బోల్డంత మంది తీశారు, ఎందుకంటే అబ్బా వండర్ఫుల్ వండర్ఫుల్ అని. సరే ప్రియులారా వినండి, ఇటేనండి ఇటేనండి. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, నేను పశుప్రాయుడను అని నువ్వు గుర్తుపట్టడము నువ్వు ప్రారంభించాలి. పశుప్రాయుడను ఎవరిలో? మనుష్యులలో. ఉపవాసం అన్నప్పుడు ఏ వ్యక్తికైతే ఇటువంటి మనస్సు వస్తుందో ఆ వ్యక్తి దగ్గరికి దేవుడు వస్తాడు. హల్లెలూయా. ఆ పశువుకి ఏంటి ఇప్పుడు దాకా ఏం మాట్లాడుకున్నాము? దానికి జ్ఞానం ఉండదు, తెలివి ఉండదు, వివేకం ఉండదు, అసలు పరిశుద్ధత అంటే ఏంటో తెలియదు దానికి, ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు. పశువుల్లో అనేక రకాలు, అవన్నీ నాలోనే ఉన్నాయి ప్రభా. అసలు ఎటు వెళ్తానో తెలియదు, ఏం మాట్లాడతానో తెలియదు, ఎలా ఉండానో అన్ని చెడ్డ లక్షణాలే ప్రభా, నీకు ఇష్టమైనది ఒక్క లక్షణం కూడా నాలో లేదు ప్రభా అని ఆగూరు భక్తుడు దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఇదే ప్రార్థన చూడండి, ఇదే ప్రార్థన పౌలు భక్తుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. తిమోతికి రాసిన ఆ మొదటి పత్రికలో రండి ఒకసారి చూద్దాం. తిమోతికి రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు చేస్తున్న ప్రార్థన చూద్దాం. ఆ ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచ్చింది. ఒకటో తిమోతి, పూర్వము దోషకుడను హింసకుడను
పూర్వము దూషకుడును హానికరుడును అయిన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
నన్ను ఆ ఆ ఆ కృతజ్ఞుడనై ఉన్నాను,
తెలియక అవిశ్వాసము వల్ల చేసితిని కనుక కనికరింపబడితిని.
చేసి తిని గనుక కనికరింపబడి తిని.
మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను.
ఆ ఆ ఆ ఉమ్
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది.
ఆ ఉమ్ ఉన్నది.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
ప్రధానుడను
అయినను నిత్య నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన
ఆ ఉమ్ ఉండులాగున ఆ ఉమ్ ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరచునట్లు నేను కనికరింపబడి తిని.
కనపరుచునట్లు నేను కనికరింపబడితిని.
హల్లెలూయా. చూడండి, భక్తుల జీవితంలో వాళ్ళు చేసే ప్రార్థన ఇలా ఉంటది. అక్కడ ఏమన్నాడు ఆగూరు భక్తుడు? మనుషులందరిలో నా వంటి పశుప్రాయుడు లేడు అంటున్నాడు. నేను పశుప్రాయుని అంటలా, నా వంటి పశుప్రాయుడు లేడు. ఇక్కడ పౌలు భక్తుడు ఏమంటున్నాడు? ప్రధాన పాపిని. ప్రధాన పాపి అంటే ఏంటి? మొదటి పాపి. మొదటి పాపిని. నువ్వు దేవుని సన్నిధిలో మోకరిల్లినప్పుడు నీ యొక్క బలహీనతను అందరికంటే నేనే దుర్మార్గురాలను ఒప్పుకునే మనస్తత్వం నీకు ఉండాలి. హల్లెలూయా. ఎందుకు తెలుసా? చాలా మంది విశ్వాసులు చేస్తున్న తప్పు చెప్తున్నా, పొరపాటు చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. పక్కన వాళ్ళతో పోల్చుకుని ప్రార్థన చేస్తారు, పక్కన వాళ్ళతో పోల్చుకుని ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనకు రావట్లేదు, ఏమైందంట? నేను రావట్లేదు ప్రభా నీకు వందనాలు నాయన, నేను ఒక్కదాన్ని మానేశాను ప్రభా, అయ్యా అది కూడా రాలేదు ప్రభా నీకు స్తోత్రం నాయన, ఓ నా యేసయ్యా నీకు వందనాలు, పాస్టర్ గారు చెప్పిన మాట వినలేదు నన్ను క్షమించు, ఆమె కూడా వినలేదు ప్రభా నీకు వందనాలు. మనము పక్కన వారితో పోల్చుకుని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో తగ్గించుకుంటామో అప్పుడు నీ ప్రార్థన దేవుని సన్నిధిలో విశ్వసనీయమైనది కాదు కాదు. అందుకనే మొదట్లోనే చెప్పాను, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి వాక్య ప్రకారంగా దేవుని సన్నిధిలో కనిపెడుతున్న విశ్వాసకి అసాధ్యమైనది ఏది లేదు. నీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతిదీ నువ్వు మాట్లాడుతున్నావు అనుకో, అది జరిగిపోద్ది అంతే. ఆమేన్. నువ్వు నడుస్తుంటే అది నువ్వు దేవుడు నడిపించిందే నువ్వు నడుస్తావు. నువ్వు ఎవరికైనా సలహా చెప్పావు అనుకో, దేవుడిస్తేనే చెప్తావు. ఆమేన్. అప్పుడు దేవుడిచ్చిందే చెప్తావు అనుకో, జరుగుతుందా జరగదా? చాలా మంది దేవుని సన్నిధిలో కనిపెట్టి, నేను కూడా అంతే, నేను కూడా అలాంటి వాడిని. చాలాసార్లు అలా చేశాను. ఈరోజు ప్రార్థనలో బాగా గడిపేసినాం కదా, దేవుడు మంచిగా వాడుకుంటాడు.
ఈ రోజు గడిపేయటం కాదు బాబు, ప్రతిరోజు గడపాలి. దేవునితోనే సహవాసంలో ఉండాలి. హల్లెలూయా. దేవునితో సహవాసంలో ఉండి అందరికంటే నేను దౌర్భాగ్యుడను, అందరికంటే నేను పాపిని, అందరికంటే నేను పశుప్రాయుడను, పశుప్రాయురాలను, మన యొక్క బుద్ధిహీనతను దేవుని సన్నిధిలో ఒప్పుకోవటం మనం అలవాటు చేసుకుంటే, మనం అంతగా తగ్గిపోతే తప్పకుండా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ చిత్తమును చంపి తన చిత్తము నీ మనసులో పెట్టేస్తాడు అంతే. హల్లెలూయా. చాలా సార్లు చాలా సార్లు మనం ఏం చేస్తామంటే మనం తగ్గించుకుంటాం. తగ్గించుకోకుండా ప్రార్థన చేస్తాం మనం. అబ్బే తగ్గించుకుంటాం. ఎంత తగ్గించుకుంటామంటే అసలు అంతగా తగ్గించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. తగ్గించుకుని ప్రార్థన చేసి దేవుని కార్యం కోసం చూస్తాం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? హెచ్చించబడాలని తగ్గించుకుంటే దేవుడు కార్యం చేయడు. కానీ తగ్గించుకోమన్నాడు కాబట్టి తగ్గించుకుంటే తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. పాయింట్ అర్థమైందా? అర్థమైందా? తగ్గించుకుంటే దేవుడు హెచ్చిస్తాడని చెప్పేసి ఆ ఉద్దేశంతో తగ్గించుకోకు. దేవుడు తగ్గించుకోమన్నాడు కాబట్టి నేను ఆయన చిత్తం, ఆయన చిత్తం, ఆయన ఎప్పుడు నన్ను హెచ్చిస్తే అప్పుడే. చూడండి బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తాడు. చూడండి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము చూడండి, ఎంత మనందరికి పరిచయం వచ్చింది, కానీ అది ఆరో వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం.
దేవుడు సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద.
మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతికి దీన మనస్కులై ఉండుడి.
ఒక మాట, దేవుడు తన సంకల్పం చొప్పున పిలువబడిన వారు అని అన్నాడు. ఇప్పుడు మనం అందరూ ఎవరి సంకల్పం చొప్పున పిలువబడ్డాం? దేవుని సంకల్పం చొప్పున పిలువబడ్డాము, రక్షణలోకి వచ్చాము. రక్షణలోకి వచ్చిన మనము దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే దీన మనస్కులమై. ఇప్పుడు చెప్పండి, దీన మనస్కులమై ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు నిజంగానే అలాగే ఉంటారు, దీనములైపోతారు దేవుని సన్నిధిలో, దీన మనస్కులై ఉంటారు. ఎంత దీనత్వం అంటే ఉపవాసం ఉన్నంతసేపు అస్సలు ఎవరిని ఏ మాట అనరు. ఉపవాసం ముగించిన తర్వాత వారిని చూస్తే ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. రగులుతున్న ఒక మంట కనపడుతుంది అనమాట. వాళ్ళు, అమ్మ ఇప్పుడు దాకా ఉపవాసం ఉన్నావు కదా, అయ్యో ఇప్పుడు దాకా ఉపవాసం ఉన్నావు కదా, ఎందుకంత కోపం, ఎందుకంత ద్వేషము, ఎందుకంత స్వార్థము, ఎందుకంత అహము, ఎందుకంత అహంకారం అంటే, అవును నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆగూరు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, నేను పశుప్రాయుడును మనుషులందరిలో అన్నాడు. పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే నేను ప్రధాన పాపిని అంటున్నాడు. ఇక్కడ చూస్తేనేమో దేవుడు అంటున్నాడు ఆయన సన్నిధిలోనంట దీన మనస్కులై. ఇప్పుడు వాళ్ళిద్దరికి దీన మనస్సు అనేది ఉంది, మనకేముంది?
దీన మనస్సు అనేది ఎవరికి వస్తుందో వారు దేవుని మహిమను చూస్తారు. హల్లెలూయా. దీన మనస్సు రాని వారు, అదేంటి ఇంకొక విషయం చెప్తున్నా, ప్రార్థనలు ఉన్నప్పుడు మాత్రమే కాదు ఆ దీన మనస్సు, తర్వాత కూడా కంటిన్యూ కావాలి. దేవుడు ఎప్పుడు కూడా అప్పటికప్పుడు ఉండేదే దేవుడు.